Hello friends, welcome to Rayalaseema brahmana paakam. ఈరోజు నేను సింపుల్గా అయ్యే మామిడికాయ రసం చేస్తున్నాను. ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ వచ్చేసి ముందుగా రెండు మామిడికాయలు తీసుకున్నాను. ఇవి చిన్న సైజు కాబట్టి రెండు తీసుకున్నాను. పెద్ద మామిడికాయ అయితే ఒకటే సరిపోతుంది. వీటిని ఒక గిన్నెలో తీసుకొని మునిగేంత వరకు వాటర్ వేసుకున్నాను. స్టవ్ మీద పెట్టి మెత్తగా అయ్యే వరకు బాయిల్ చేయాలి. మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పదహైదు నిమిషాల టైం పడుతుంది. ఫాస్ట్గా అవ్వాలంటే కుక్కర్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు. మెత్తగా ఉడికిన తర్వాత కలర్ కూడా ఇలాగ మారిపోయింది. వీటిని ఒక గిన్నెలో తీసుకొని చల్లారనివ్వాలి. మామిడికాయలు బాగా చల్లారిన తర్వాత మరొక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మామిడికాయలకు పై పీలు మొత్తము తీసేస్తున్నాను. వాటర్ వేసి మామిడికాయల గుజ్జు మొత్తము పిండుకుంటున్నాను. మామిడికాయ గుజ్జు రసం అంతా బయటకు వచ్చే వరకు బాగా పిండుకున్నాను. కొంచెం చిక్కగా ఉంది కదా, సో మనం చేసుకున్న రసం కన్సిస్టెన్సీకి తగినట్లుగా మరికొన్ని వాటర్ పోసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర రోట్లో కొంచెం కచ్చాపచ్చాగా దంచి ఉంచుకున్నాను. ఈ జీలకర్ర వేయడం వలన రసంకు మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగ కచ్చాపచ్చాగా దంచుకొని రసంలో వేస్తాను. ఇప్పుడు తిరగబాతకు ఆయిల్ వేస్తున్నాను. తగినంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక తాళింపు గింజలు వేస్తున్నాను. జీలకర్ర ఇంకాస్త వేస్తున్నాను. ఈ రసంకు జీలకర్ర కొంచెం ఎక్కువ వేస్తేనే రుచిగా ఉంటుంది.
ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి తాళింపు పెట్టుకున్నాను. ఇప్పుడు పిండి పెట్టుకున్న మామిడికాయ రసంలో కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఎండుకారం పొడి, బెల్లము, దంచి ఉంచుకున్న జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఈ మూడు వేసిన క్లిప్ బై మిస్టేక్ రికార్డ్ అవ్వలేదండి. తీయటి మామిడికాయ అయితే బెల్లం చూసుకొని వేసుకోవాలి. అన్నీ వేసి తిరగబాత వేసి కలుపుకుంటే చాలా టేస్టీగా ఉండే మామిడికాయ రసం రెడీ అయిపోతుంది. టమాటో చారు, కట్టుచారు తిని బోర్ కొట్టినప్పుడు ఈ సీజన్లో మామిడికాయ రసం చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చింటే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.